Hello guys, welcome back to my YouTube channel Anji Yadav motovlogs. ఈ రోజు వచ్చేసి మన వీడియో అయితే ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, మేము ఎక్కడెక్కడ స్ప్రే చేస్తున్నాము, ఎక్కడెక్కడ తిరుగుతున్నాము, దాన్ని అయితే మొత్తం డీటెయిల్గా చెప్తాను మీకు. ఎక్కడెక్కడ మా ఫీల్డ్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ పోతున్నాము, ఎక్కడ ఎంత కొడుతున్నాము, ఏ మందులు కొడుతున్నాము, దేనికి సంబంధించిన కొడుతున్నాము అని చెప్పేసి అయితే మొత్తం చెప్తాను ఈ రోజు. మనం అయితే ఫస్ట్ ఫీల్డ్కి రాగానే ఫస్ట్ డ్రోన్ అయితే సెటప్ చేసుకుంటాము. సెటప్ చేసుకోగానే రైతులకు మందు ఎన్ని ఎకరాలు ఉంది, వాళ్ళు తీసుకొచ్చింది ఎంత, దాన్ని ఎన్ని డబ్బాలకి ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలని చెప్పి దాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫస్ట్ మనం. అండ్ ఇది ఎట్లా కలుపుకోవాలని అయితే వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు వచ్చేసి మేము ఏంటంటే గడ్డి మందు కొడుతున్నాము. 30 గుంటలకు ఒక డబ్బా చొప్పున కొడుతున్నాము మేము. దానికి ఇప్పుడు వీళ్ళైతే ఎకరంన్నరకు ఎకరం బావుకు 1 లీటర్ చొప్పునట్టునే తీసుకొచ్చిర్రు. దీన్ని మనం ఎట్లా అంటే 400 ml ఒక డబ్బాకి అయితే వేసుకుంటాం మనం.
ఈడ మొక్కజొన్న వేసిన అయిపోతుండే పటాకు పెడతాను.
ఎంత ఎంఎల్ అది? మనం ఇప్పుడు పోసింది అయితే గడ్డి మందు కదా, అదైతే తేనె తేనె ఇట్లా బంక బంక టైప్ లో ఉంటది. దాన్ని అయితే ఇట్లా మన బకెట్ లో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో 400 ml వేసుకున్నాం మనం. ఇప్పుడు ఆ వేసుకున్న దాన్ని అయితే కట్టె పెట్టి మొత్తం కలుపుకోవాలి. ఎంత మంచి కలుపుకుంటే అంత మంచిగా వర్క్ చేస్తుంది అదైతే. ఇట్లా అయితే కలుపుకోవాలి మంచిగా, మొత్తం పాలు పాలు అయిపోతాయి. ఇట్లా ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా గడ్డి పడుతుంది, అంత మంచిగా వర్క్ చేస్తుంది తొందరగా. ఒకవేళ అట్లా కాకుండా మీరు డైరెక్ట్ అయితే పోసుకున్నారు అనుకో, అది నీళ్ళ పైన తేలుతుంది. ఆ తేలింది అనుకో సరిగా అయితే వర్క్ అయితే చేయదు. ఇందాకనైతే అక్కడ వాటర్ ఫిల్అప్ చేసి అయితే పెట్టొచ్చినాం కదా డ్రోన్, ఇందాక బొలెరో అయితే పెట్టొచ్చినాము. ఇప్పుడైతే దూరం వచ్చినాము ఒక 2 మట్లు యువతలకి. అక్కడ నుంచి ఇక్కడ దాకా డ్రోన్ ఎత్తుకొచ్చి ఇబ్బంది అయితే అని చెప్పేసి అక్కడనే పెట్టి వాటర్ అయితే ఫిల్అప్ చేసి వచ్చినాము. ఇప్పుడైతే రిమోట్ తో మనం ఆపరేట్ చేసుకుంటూ డ్రోన్ అయితే ఇక్కడ తెచ్చుకుందాం.
మంచిగా వాళ్ళకి తీసుకురాపోయింది కానీ.
లేకపోతే మళ్ళీ మంగళ పట్టాలి.
ఇందాక మనం స్ప్రే చేసినాం కదా గడ్డి మందు, అక్కడనైతే ఫీల్డ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళదే ఇంకో దగ్గరికి అయితే వచ్చినాము, పురుగు మందు కొట్టాలి. ఆడ కూడా కొంచెం కొట్టినట్టు. ఇప్పుడు చూసిరు కదా ముంగట కట్ట అది ఎట్లుందో, మొత్తం పొక్కలు పొక్కలు అంత సన్నగా ఉంది తొవ్వ. అట్లా పొక్కలు పొక్కలు ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు అయితే వేరే కార్లు అయితే జారిపోయే అవకాశం కూడా ఉంటది. అండ్ ఈ బురదలను అయితే పోవు చక్కగా. ఈ బొలెరోకి ఏంటంటే టైర్ గ్రిప్ ఎక్కువ ఉంటది, ఎటంటే అటు పోతది బురదలలో ఇట్లా అని. అందుకని సరే నేనైతే బొలెరో చూస్ చేసుకున్నా. అదొకటైతే నాకు బాగా ప్లస్ అవుతుంది ఫీల్డ్ మీద అయితే. అదే చిన్న వేరే ఏదైనా కార్ చూసుకున్నాం అనుకో, అది ఇబ్బంది అయిపోతుంది బాగా, పోదు. ఇగో ఇట్లున్నప్పుడు ఇలాంటి అయిపోయి పోదు. బొలెరో కాబట్టి అలకా వెళ్ళిపోతుంది ఇందులోకి వెళ్ళి.
అది నాది.
ఇప్పుడైతే ఇక్కడ కొట్టడం అయిపోయింది. ముందు అక్కడ సైడ్ అయితే కొట్టేది ఉంది, ఇప్పుడు ఆడ మళ్ళీ అక్కడికి పోవాలి. అయితే దీన్ని ఫోల్డ్ చేసుడు మళ్ళీ ఎత్తుకోవడం అంతే ఎందుకని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడ నుంచి లేపి అక్కడ ల్యాండ్ చేస్తున్నా. ఫోన్ కాంటాక్ట్ ద్వారా వాళ్ళు చెప్తారు ఫోన్ లా కొంచెం ముంగటికి వెనకకి అన్నట్టుగా.
Battery voltage 53.8, altitude 0.2, speed 0.0.
వాళ్ళు చెప్పిన దాన్ని బట్టేసి నేను అక్కడైతే ల్యాండ్ చేసేస్తా. ఇప్పుడైతే పంపిస్తున్నా చూడండి.
Battery voltage 52.6, altitude 2.
Yeah.
4.1.
ఇందాక కొట్టిన దగ్గర అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే ఇక్కడికి వచ్చినాం మళ్ళా. ఈ వరికి అయితే పురుగు మందు కొడుతున్నాము. డబల్ కబడ్డీ, సాఫ్ అండ్ నానో యూరియా మూడు అయితే కలిపి అయితే కొడుతున్నాము.
Battery voltage 56.8, altitude 0.2, speed 0.0.
ఈ double kabaddi అయితే మీద పడ్డది అనుకో మొత్తం మండుతుంది పొద్దుకి పోయిన తర్వాత. అందుకే చూసుకుంటూ కొట్టుకోవాలి, లేదనుకో పొద్దుగా అయిపోతుంది ఇక మన పని అంతా, గీకి గీకి చచ్చిపోవాలి.
అండ్ ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే ఒకే రైతు అయితే కొడుతున్నాము. ఇంకొక ట్యాంక్ కొడితేనైతే సరిపోతుంది. ఎకరాకు ఒక ట్యాంక్ లెక్కనైతే కొడుతున్నాం ఇప్పుడు పురుగు మందు కాబట్టి. నార్మల్గా గడ్డి మందు అయితే 30 గుంటలు ఒకటి కొడతాము.
Battery voltage 56.8, altitude 0.2, speed 0.0.
ఇప్పుడు పురుగు మందు కదా, ఎకరాకు ఒకటి కొట్టమని చెప్పిండు. ఎకరాకు ఒకటి లెక్క కొడుతున్నాము ఇప్పుడైతే మనము. and అక్కడనైతే లోడ్ చేస్తారు వాళ్ళు, దాంట్లో ఫిలప్ చేస్తారు వాటర్. అది ఫిలప్ అయిన తర్వాత ఇదైతే కొడతాను. మన బ్యాటరీలు అయితే జనరేటర్తో ఛార్జ్ అయితేనే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇది మనమైతే కొడుతూనే ఉండాలి. మా పోరడు ఛార్జ్ చేస్తూనే ఉంటాడు, మనం కొడుతూనే ఉంటాము. ఇట్లా కంటిన్యూగా చేయడం వల్ల మనకు కొంచెం ట్యాంకులు అయితే ప్లస్ అవుతాయి. ట్రాన్స్ఫార్మర్ల కాడికి అక్కడిక్కడ పోతేనైతే కొంచెం మన time waste అవుతుంది కదా, అప్పుడు మనకు ట్యాంకులు అయితే minus అయిపోతుంది.
Battery voltage 56.9, altitude 0.3, speed 0.0.
ఈవినింగ్ వరకు అలా ఎన్ని ట్యాంకులు కావాలనుకున్నప్పుడు మనం అనుకున్నన్ని కొట్టలేకపోతాము, తక్కువ ట్యాంకులు కొడతాము. ఇట్లా మన జనరేటర్ ఉండి అంత ఫాస్ట్గా అయిపోయింది అనుకో, కొన్ని ట్యాంకులు ఎక్కువ కొట్టుకోగలుగుతాము. అప్పుడు సేఫ్. మళ్ళీ మనకు కరెంటుతో అయితే ఏ ప్రాబ్లం లేకుండా కరెంటు పోయినా ఉన్నా మనకి జనరేటర్ ఉంది కాబట్టి ఎప్పటికీ నడుస్తూనే ఉంటది. ఇందాక కొట్టిన వాళ్ళు అయితే అయిపోయింది.
ఫోటో కలిపి
ఇప్పుడైతే వేరే వాళ్ళకి వచ్చినాము. ఇందాకైతే డబల్ కబడ్డీ ఇట్లా అయితే కొట్టినాం కదా, ఇప్పుడు వచ్చేసి వేరే మందులు అయితే కొడుతున్నాము. సేమ్ పురుగు మందు ఇది. ఇందా అయితే గడ్డి మందు అయితే కలుపుతలేము.
Battery voltage 60.3, altitude 0.3, speed 0.0.
ఇప్పుడు అయితే ఇంకొక 3 ట్యాంకులు కొట్టినామంటే అయిపోతుంది, ఇంటికి పోవడే ఇక. ఇప్పటికైతే ఫీల్డ్ అయితే ఎండ్ చేసేస్తాము, ఎందుకంటే ఇక చీకటి అవుతుంది కదా.
Attitude, manual mode.
చీకటి అయిన తర్వాత అయితే ఇది కనబడదు కదా మనం కొడదామంటే. ఫీల్డ్ ఉంది ఇంకా కొట్టడానికి, కానీ ఇప్పటికైతే మేము ఎండ్ చేసేస్తున్నాం. ఈ 3 ట్యాంకులు కొట్టేలోపు చీకటి అయిపోతుంది, ఇంటికి పోవడే ఇక.
సరిగానే వస్తుంది చిన్న ఆ మూల మీద. ఇప్పుడు ఆ వరం ఉంది అన్న.
ఓకే ఓకే, కొడదాం కొడదాం. ఓకే, ఈ స్తంభం కాడ సపోర్ట్ వైర్ ఉంది కింద.
అదేలా. లేదు, ఏ వైర్ లేదు.
అది లోపల ఉంటుంది.
అటు అవతలకు ఉంటుంది ఇంకా దూరం. గిడ కొబ్బరి చెట్టు అవతలకు ఉంటుంది అది.
కొబ్బరి చెట్టు ఈతలేమో, కొబ్బరి చెట్టు ఈతలు ఏందో కనబడుతుంది.
కడీలు కడి.
ఇది వచ్చేసి అయితే లాస్ట్ field.
Battery voltage 56.4, altitude 5.9, speed 5.5.
ఇక ఇంకొక 3 డబ్బాలు కొట్టినాం అనుకో ఇంటికి వెళ్ళిపోవడమే, అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. ఆల్రెడీ టైం వచ్చేసి 6 అవుతుంది దగ్గర దగ్గర. మనం ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. 6:30 అయింది అనుకో, ఎట్లయినా సూర్యుడు కూడా పోతాడు కదా. పోయిన తర్వాత మనకైతే కనబడదు సరిగ్గా. అప్పుడైతే మన ఫీల్డ్ కొట్టడానికి అయితే ఉండదు కాబట్టి వెళ్ళిపోవడమే, ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడైతే ఫీల్డ్ లో అయితే అయిపోయింది, క్లోజ్ చేసేసినాం. డ్రోన్ కూడా బ్యాటరీ తీసేసి లోపల సెట్ చేసేసుకున్నాము. ఇప్పుడు డ్రోన్ అయితే లోపల పెట్టేసేస్తా. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. నేను చెప్పిన ఇందాక 6:30 అయింది, చీకటి అవుతుంది ఇక అని చెప్పేసి క్లోజ్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడం ఇక. చలో రైట్, మరి ఇప్పుడైతే మేము వీడియో ఎండ్ చేసేస్తున్నాం. ఇలా ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you so much.